అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు చనగాము లోకేష్, పుట్టిన తేదీ 11-2-1990, సమయము సాయంత్రము 4 గంటల 45 నిమిషములు, నక్షత్రము అశ్వని, రాశి మేషరాశి, గోత్రము పాలవెల్లి, ఎత్తు 6, స్వస్థలము తిరుపతి, చదువు బీటెక్ IT, ఉద్యోగము సాఫ్ట్వేర్ ఇంజనీర్, సంపాదన ఏడాదికి 10 లక్షలు. తల్లిదండ్రులు రవీంద్ర లేటు విఆర్ఓ, తల్లి రోజారమణి, తోబుట్టువులు 1 సిస్టర్ మ్యారీడ్, కులము ఆదివెలమ, మతము హిందువులు. వరుడికి ఉండాల్సిన లక్షణాలు బీటెక్ చేసిన అమ్మాయి లేక డిగ్రీ అయినా పర్వాలేదు, మంచి కుటుంబం కలిగిన అమ్మాయి కావాలను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.